ఇంటర్నెట్ రంగంలో సంచలనాలు సృష్టిస్తున్న స్టార్లింక్ ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పి భారతీయులు ఎదురు చూస్తున్న తరుణంలో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దేశ భద్రతకు సంబంధించిన అంశాలు విదేశీయుల చేతులకు వెళ్తాయన్న అనుమానాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇదే అంశాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా వ్యక్తం చేయడం జరిగింది. అందుకే రెండు వేల పద్దెనిమిదిలో స్టార్లింక్ స్టార్ట్ అయినప్పటికీ ఇండియాలో ఇప్పటివరకు ప్రవేశపెట్టడానికి అవకాశం దొరకలేదు. అమెరికాలో దిగ్గజ సంస్థ అయినటువంటి ఎలాన్ మస్క్ స్టార్లింక్ను ఇండియాలో ప్రవేశపెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే గత కొంతకాలంగా స్టార్లింక్ త్వరలోనే ఇండియాకు వస్తుందన్న ప్రచారం జరుగుతుంది. ఇందుకు అనుగుణంగానే మన దేశంలో ప్రముఖ ఇంటర్నెట్ సంస్థలు అయినటువంటి జియో, ఎయిర్టెల్ సంస్థలు ఎలాన్ మస్క్ తోటి సంబంధం పెట్టుకుని ఒప్పందాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ ఒప్పందాల ప్రకారం మరికొద్ది రోజుల్లోనే ఇండియాకి స్టార్లింక్ సేవలు అందుతాయని చెప్పేసి ఆ రెండు సంస్థలు కూడా ప్రకటించడం జరిగింది. దీనికి అనుగుణంగానే ఇటీవల ప్రధానమంత్రి మోడీ అమెరికాలో పర్యటించినప్పుడు ఎలాన్ మస్క్ ఆయనతో సమావేశమయ్యారు. సమావేశం చాలా సుదీర్ఘంగా కొనసాగింది. ఈ సమయంలో ఆయనకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి రెండు సంస్థల గురించి చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. అందులో మొదటిది టెస్లా. టెస్లా కార్లను ఇండియాలో తీసుకురావడానికి మార్గం సుగమైంది. గతం నుంచి ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ ఇక్కడ సుంకాలు ఎక్కువగా ఉండడం, అంటే సుమారుగా వంద శాతం సుంకం అదనంగా విదేశాలను దిగుమతి చేసిన కార్లపై ఉంటుంది. దాంతో వేరే దేశాల ఉత్పత్తి చేసిన కార్లను ఇక్కడ దిగుమతి చేయడానికి కొన్ని అభ్యంతరాలు ఏర్పడ్డాయి. అయితే మోడీ మాట్లాడిన తర్వాత సో సుమారు ముప్పై నుంచి నలభై శాతం పన్ను తగ్గిస్తానని ప్రత్యేకమైన హామీ ఇచ్చిన తర్వాత టెస్లా ఇండియాలో అడుగుపెట్టడానికి అన్ని రంగ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఆల్రెడీ సిబ్బందిని నియమి నియమించడం జరిగింది. ఇదే మార్గంలో స్టార్లింక్ను కూడా ఇండియాలో తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ముందు నుంచి కూడా స్టార్లింక్ ఇక్కడ కానీ వస్తే దేశ భద్రతకు సంబంధించిన అనేక అంశాలు విదేశీయుల చేతులకు వెళ్తాయన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా పదే పదే హెచ్చరించడం జరిగింది. అయితే ప్రస్తుతం అక్కడి నుంచి స్టార్లింక్ మన దేశానికి వస్తున్న తరుణంలో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఒక ట్విట్టర్లో welcome అంటూ స్వాగతం పలకడం జరిగింది. దీని ద్వారా స్టార్లింక్ అని వస్తే రైల్వేస్కి ఎంతో ఉపయోగంగా ఉంటుందని, ప్రమాదాలు తగ్గుతాయని, మరింత అభివృద్ధి చేసే అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు. అందులో అనుమానం లేదు. ఒకసారి స్టార్లింక్ కానీ వస్తే మన ఇంటర్నెట్ సేవలు చాలా వరకు పెరుగుతాయి. ఇంకొకటి, మారుమూల ప్రాంతాల్లో కూడా ఇంటర్నెట్ మాట్లాడుకునే అవకాశం దొరుకుతుంది. అసలు ప్రస్తుతం ఉన్నటువంటి ఇంటర్నెట్కి స్టార్లింక్కి చాలా వ్యత్యాసం ఉంటుంది. ప్రస్తుతం ఉన్న సంస్థలు టవర్లు ఏర్పాటు చేయడం ద్వారా ఈ ఇంటర్నెట్ సౌకర్యాలను అందిస్తారు. తర్వాత ఆప్టికల్ ఫైబర్స్ని డైరెక్ట్గా ఇళ్లకు వేస్తున్నారు. దీని ద్వారా మనకి ఇంటర్నెట్ సౌకర్యం అందుబాటులోకి వస్తుంది. అయితే సముద్రంలో కానీ, అడవుల్లో కానీ, దూర ప్రాంతాల్లో కానీ, మారుమూల గ్రామాల్లో కానీ టవర్లు వేసే వేయడానికి కానీ, లేదంటే ఆప్టికల్ ఫైబర్ అందించడానికి కానీ అవకాశాలు ఉండవు. ఈ తరుణంలో స్టార్లింక్ అన్నది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అసలు స్టార్లింక్ ఎలా పనిచేస్తుందో మనం పరిశీలిస్తే భూమికి అతి సమీపంలో చిన్న చిన్న శాటిలైట్లను పంపించడం జరుగుతుంది. దీన్ని ఇంకో రకంగా లియో శాటిలైట్ కూడా అంటారు. ఈ లియో శాటిలైట్ భూమికి అతి దగ్గరగా ఆకాశంలో తిరుగుతూ అక్కడి నుంచి మనకు సందేశాలను ఇక్కడి నుంచి లింకప్ చేస్తూ పరస్పరంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. దీనికి ఎటువంటి కేబుల్స్ కానీ టవర్ కానీ అవసరం ఉండదు. జస్ట్ ఒక ఒక కింద రిసీవ్ చేసుకునే యంత్రం ఒకటి ఉంటుంది. స్టార్లింక్ నుంచి వచ్చినటువంటి ఉపగ్రహం నుంచి వచ్చినటువంటి సంకేతాలను తీసుకుని ఇంటర్నెట్ సదుపాయాన్ని అందిస్తుంది. దీనివల్ల సముద్రంలో ప్రయాణించిన, రైల్వేలో ఉన్న, అడవుల్లో ఉన్న, మారుమూల గ్రామాల్లో ఉన్న, పట్టణాల్లో ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఇంటర్నెట్ సేవలు ఉన్నాయో అదే స్థాయిలో ఇంటర్నెట్ సేవలు అక్కడ కూడా అందడం అందడం జరుగుతుంది. ఇక్కడ మనకి రెండు కోణాల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకటి, ఇప్పుడు ప్రస్తుతం మన ఇండియాలో ఉన్నటువంటి ఏ సంస్థ అయినా కావచ్చు, భారతీయ ఎయిర్టెల్ కావచ్చు, లేదంటే జియో కావచ్చు, వోడాఫోన్స్ కావచ్చు, లేదంటే టెలికాం సంస్థలు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో పనిచేస్తాయి. దేశంలో ఉన్నటువంటి భద్రతకు సంబంధించిన రహస్యాలన్నీ ఈ సంస్థలు కేంద్ర ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తాయి. ఉదాహరణకు మనం చూసుకుంటే మణిపూర్లో హింసాత్మకమైన ఘట ఘటనలు జరిగాయి. ఘటనలు జరిగినప్పుడు ఈ ఇంటర్నెట్ ద్వారా ఎక్కువగా మరింత హింసను ప్రేరేపించే విధంగా సందేశాలు వెళ్ళడానికి కానీ వార్తలు వెళ్ళడానికి కానీ నిరోధించడానికి ఇంటర్నెట్ను ఆపడం జరిగింది. మణిపూర్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే గొడవలు జరుగుతున్నాయో అక్కడ మొత్తం ఇంటర్నెట్ పనిచేయలేదు. అదే పరిస్థితి ఇక్కడ కూడా మనకు చూస్తుంటాం. ఇటీవల కాలంలో భైంసాలో మత కలహాలు జరిగినప్పుడు అక్కడ ఇంటర్నెట్ సేవను నిలిపివేయడం జరిగింది. ఇదంతా కూడా ప్రభుత్వం ఆధీనంలో ఉండడం వల్ల ప్రభుత్వం చెప్పిన ఆదేశాల మేరకు ఇంటర్నెట్ సేవలను నిలుపుదల చేస్తారు. ఇండియాలో ఉన్నటువంటి ఇంటర్నెట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండడం వల్ల అనేక ఉపయోగాలు ఉంటాయి. ఇక్కడ రహస్యాలు ఇక్కడ కాపాడుకునే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ స్టార్లింక్ వ్యవస్థ ఏదైతే ఉందో అది అమెరికాలోని ఎలాన్ మస్క్ చేతిలో ఉంటుంది. ఎలాన్ మస్క్ ట్రంప్కు చాలా సన్నిహితంగా ఉంటారు, సన్నిహితంగా మెరుగు మెలుగుతున్నారు. అందువల్లే ఆయన వ్యాపారం కూడా అదే విధంగా గత కొంతకాలంగా విస్తరిస్తూ వస్తుంది. అందులో భాగంగానే ఇండియా కూడా స్టార్లింక్ వస్తుందన్న దాంట్లో అనుమానం లేదు. ఒకవేళ స్టార్లింక్ ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఇంటర్నెట్ సేవలు అందుతున్నప్పుడు ఇలాంటి మతపరమైన కలహాలు కానీ లేదంటే విపత్తులు కానీ సంభవించినప్పుడు ఈ ఆ సంస్థ తన ఆధీనంలోకి అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు అమలు చేస్తారా లేదా అనేది అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఒప్పందం చేసుకోవాల్సిన పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తుంది. మత కలహాల గురించి చూసుకోవచ్చు, లేదంటే ఉద్రిక్తమైనటువంటి వేరే కారణాలు చూసుకోవచ్చు, చొరబాటుదారులు వీళ్ళందరినీ ఇలాంటి ఇలాంటి సంఘటనల విషయంలో ఇంటర్నెట్ నిలిపివేయడం అనేది సాధారణంగా జరిగే ప్రక్రియ. మరోపక్క చూసుకుంటే విపత్తులు సంభవించినప్పుడు మా ప్రభుత్వం ఒక హెచ్చరికలు జారీ చేస్తుంది. అంటే ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అక్కడి నుంచి తరలి వెళ్ళాలని అలాంటివి. తర్వాత ఇప్పుడు మనం చూస్తున్నాం, మన ఫోన్ రింగ్ అయినప్పుడు ఇలాగ మన సైబర్ నేరాలకు సంబంధించి మనకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇలాంటి హెచ్చరికలు అక్కడ అమెరికాలో ఉన్నటువంటి సంస్థ ఎంతవరకు అంగీకరిస్తుందన్నది మనకి అనుమానాలు వ్యక్తం అవుతుంది. వీటన్నిటిని ఎలాన్ మస్క్ అంగీకరిస్తారా? మొన్న జరిగిన మోడీతో జరిగిన సమావేశం కానీ పరిశీలిస్తే మనం దాదాపుగా ఇలాంటి వాటిని మీద కూడా చర్చ జరిగి ఉంటుంది. దానికి ఆయన అంగీకరించిన తర్వాతే జియో లాంటి సంస్థలు ముందుకు వచ్చి ఒప్పందం కుదుర్చుకుని ఉంటాయన్న చర్చ సాగుతుంది. ఎందుకంటే అమెరికాలో ట్రంప్ ప్రస్తుతం అధ్యక్షుడిగా ఉన్నారు, ఆయనకి అత్యంత సన్నిహితంగా ఎలాన్ మస్క్ మెలుగుతున్నారు. అదేవిధంగా ఇండియాలో చూసుకుంటే ప్రధాని మో ప్రధాని మోడీకి ఈ జియో అధినేత ముఖేష్ అంబానీ చాలా సన్నిహితంగా మెలుగుతుంటారు. అదే సమయంలో ఎయిర్టెల్ కూడా, ఈ రెండు సంస్థలు కూడా వాస్తవం చెప్పాలంటే గతంలో స్టార్లింక్ ఇండియాలో రావడానికి వ్యతిరేకించే అడ్డుకున్నాయి కూడా. ఇటు తర్వాత ఇటువంటి పరిస్థితుల్లో ఈ స్టార్లింక్ ఇక్కడికి వస్తున్నప్పుడు అది స్టార్లింక్ కానీ వ్యక్తిగతంగా కానీ వస్తే, అంటే ఈ సంస్థ సంబంధం లేకుండా వ్యక్తిగతంగా వస్తే ఈ రెండు సంస్థలు కూడా మనుగడ సాగించడం కష్టం. అందుకే వీళ్ళు ముందు జాగ్రత్తగా స్టార్లింక్తో సంబంధాలు పెట్టుకున్నారు. స్టార్లింక్ సంబంధాలు పెట్టుకుని స్టార్లింక్కి వినియోగదారులకు మధ్యలో ఒక వారధిగా వీళ్ళు పనిచేయడం జరుగుతుంది. దీనివల్ల వీళ్ళ వ్యాపారం కూడా బాగా జరుగుతున్నది ఒక నిర్ణయం కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనకి మనకి ఇప్పటివరకు అనుమానాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎటువంటి వివరణ రాలేదు. అదేవిధంగా ఇప్పుడు కూడా అనుమతులు అయితే రాలేదు స్టార్లింక్ వస్తుందన్న విషయం. స్టార్లింక్ అని వస్తే మనకు చాలా వరకు సేవలు అందుతాయి, అభివృద్ధి చెందుతుంది. ప్రధానంగా ఇంటర్నెట్ రంగంలో ఏదైతే ఉందో అద్భుతాలు సృష్టించే అవకాశాలు కనిపిస్తాయి. మారుమూల ప్రాంతాలు కూడా సాంకేతికతను అందుబాటులో తీసుకుని ఆయా ప్రాంతాలు అభివృద్ధి చేసుకునే అవకాశాలు కనిపిస్తాయి. అవకాశాలు ఒక పక్కన, దేశ భద్రతకు సంబంధించిన అంశాలు మరో పక్కన, ఇవి రెండు కూడా స్టార్లింక్తో ముడిపడి ఉన్నాయి. ఈ రెండు ముడిపడి ఉన్నప్పుడు అభివృద్ధి సంగతి పక్కన పెడితే దేశ భద్రత అనేది చాలా ముఖ్యంగా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్కన మనకి చూస్తే చైనా భూభాగం నుంచి అక్కడి నుంచి సైనికులు మన దేశం చొచ్చుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. పక్కన చూస్తే పాకిస్తాన్తో కూడా మనకి శత్రుదేశంగా మనకి చాలా ఇబ్బందులు ఎదురుతున్నాయి. ఇంకో పక్క చూస్తే అమెరికా ప్రస్తుతం అయితే మనకు మిత్రదేశంగానే ఉంది. ఒకవేళ ఎటైనా పరిస్థితుల్లో ఒకవేళ విభేదాలు కానీ వస్తే అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఇక్కడ ప్రతి చోట కూడా నెట్ నెట్ సర్వీసులు ఇక్కడ ఉంటాయి. దీని ద్వారా ప్రతి అంశం కూడా విదేశంలో విదేశీయులకు ప్రధానంగా అమెరికన్లకు అందించే అవకాశం కల్పిస్తుంది. రహస్యాలు కూడా బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇటీవల మనం చూసాం, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసులు మనం పరిశీలిస్తే ఫోన్ ట్యాపింగ్ కేసులు చాలా దారుణంగా ఉన్నాయి. ఒక ట్యాపింగ్ ఒక వ్యక్తులు ఏం మాట్లాడుకుంటున్నారో వాటిని వినే అవకాశం కలిగించడం ద్వారా కేసులు కూడా నమోదయ్యాయి. ఇదే పరిస్థితి స్టార్లింక్ అని వస్తే ఒక ప్రధానమంత్రి కావచ్చు, లేకుంటే దేశ సైన్యాధ్యక్షుడు కావచ్చు, ఆర్మీ జవాన్లు కావచ్చు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అన్నది అటువైపు ఈ స్టార్లింక్ ద్వారా స్పష్టంగా వినే అవకాశాలు కనిపిస్తాయి. దాంతో దేశ రహస్యాలు కూడా బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అదే దేశీయంగా ఉన్న సంస్థలు ఎలాంటి పొరపాటు చేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి నిబంధనలు కట్టుబడి పనిచేస్తాయి. అయితే విదేశాల నుంచి వచ్చే స్టార్లింక్ ఎంతవరకు దీనికి కట్టుబడి ఉంటుంది, ఏ మేరకు అమలు పరుస్తారు, దీనికి సంబంధించిన ఇవి ఆ అధికారాలు ఎంతవరకు మనకి ఒప్పచెప్తారన్నది అనుమానాస్పదంగానే ఉంది. ఒక ఏదైనా ప్రాంతంలో అల్లరి జరుగుతున్నప్పుడు, ఏదైనా ఒక ప్రాంతంలో ఇంటర్నెట్ సంస్థ ఇంటర్నెట్ సేవలు ఆపమన్నప్పుడు ఆ సంస్థ ఆపుతుందా లేదా అన్నది అనుమానాలు కలిగిస్తుంది. ఇదంతా ఒక పక్కన. మరో పక్కన ఆలోచిస్తే ఈ సేవలు అందించడానికి స్టార్లింక్ పెద్ద సంఖ్యలో ఉపగ్రహాలను ఏర్పాటు చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో కేవలం రెండు ఉపగ్రహాలను మాత్రమే పంపించడం ద్వారా ఇంటర్నెట్ సేవలు అందించారు. అదే రెండు వేల పంతొమ్మిది అంటే ఒక సంవత్సరానికి వచ్చేటప్పటికి అవి అరవై రెండుకి పెరిగాయి. ఆ తర్వాత ఇప్పుడు మనం చూసుకుంటే సుమారుగా వెయ్యి పైగా అంటే వెయ్యి ఎనభై ఆరు ఉపగ్రహాలు పైన తిరుగుతున్నాయి, అంటే భూమికి దగ్గరగా పర్యటిస్తున్నాయి. ఎలాన్ మస్క్ చెప్తున్న అంశాలను చూసుకుంటే మనం రెండు వేల నలభైకి నలభై రెండు వేలకు మించిన లియో శాటిలైట్లు పంపించే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఒకేసారి ఇంత పెద్ద మొత్తంలో సుమారు అంటే నలభై రెండు వేలు అంటే యాభై వేల వరకు ఉపగ్రహాలు మన భూమికి దగ్గరగా తిరుగుతుంటే దాని పరిస్థితి ఏంటి అర్థం చేసుకోవచ్చు. ఆకాశం చాలా రద్దీగా మారుతుంది. ఆకాశం ఈ రాకెట్ ప్రయోగాలు కానీ ఈ అంతరిక్ష శోధనలు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఇప్పటికే మనం చూసాం, సునీత విలియమ్స్ అంతరిక్షంలో పోయి ఇరుక్కోవడం జరిగింది. ఆ టైంలో ఇలాంటి ఉపగ్రహాలు తరచుగా అడ్డుగానే వస్తే ఒకరినొకరు ఢీకొనే ప్రమాదం కూడా ఉంటుంది. ఇంకో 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 విధంగా ఆలోచిస్తే ఈ లియో ఉపగ్రహాలు ఏవైతే ఉన్నాయో శాటిలైట్స్ పైకి పోయిన తర్వాత వాడి జీవితకాలం ఐదు నుంచి ఏడు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఐదు సంవత్సరాల నుంచి దాని సర్వీస్ తగ్గడం మొదలు పెడుతుంది. దాని పని తగ్గడంతో ఏడు సంవత్సరాలకి పూర్తిగా ఆగిపోతాయి. ఆగిపోయిన తర్వాత దాన్ని ఏం చేయాలి? అవన్నీ కూడా వేస్టేజ్గా అంతరిక్షంలో తిరుగుతూ ఉంటాయి. వాటిని ఏం చేయాలి? ఇలాగ వస్తున్న ఉపగ్రహాలన్నీ కూడా అక్కడ వేస్టేజ్గా పెరుగుతుంటే ఇప్పుడు భూమి మీద ఇప్పుడు ఇప్పటికే మనం కాలుష్య ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, వాతావరణ కాలుష్యం ఎదుర్కొంటున్నాం, అవన్నీ ఎదుర్కొంటున్నాం. అలాంటి సమస్యలు ఆకాశంలో ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అంతరిక్షంలో ఎలాంటి సమస్యలు ఎదుర్కోకుండా ఉండడానికి కొద్దిగా చర్య ఎలాంటి చర్యలు తీసుకున్నది అనుమానంగా మారింది. అయితే ఎలాన్ మస్క్ చెప్పడం ఏంటంటే ఏడు సంవత్సరాల తర్వాత ఏదైతే పనిచేయని ఉపగ్రహాలు ఉన్నాయో శాటిలైట్స్, లియో శాటిలైట్స్, వాటిని భూమికి అక్షరాలు తీసుకొచ్చి సముద్ర మార్గంలో వాటిని నిర్వీర్యం చేస్తానని ఆయన ప్రకటిస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా మాటలకి పరిమితం అయ్యాయి. ఏడు సంవత్సరాల తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి అంచనాలు వేయాలి. ఇవన్నీ చూస్తే స్టార్లింక్ వల్ల స్టార్లింక్ రావడం వల్ల మంచి కంటే ఎక్కువ నష్టమే జరుగుతుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీని మీద కేంద్ర ప్రభుత్వం పూర్తి స్పష్టత ఇస్తే కానీ మనకి ఈ స్టార్లింక్ వల్ల కలిగే ఉపయోగాలేంటి, నష్టాలేంటి, దానివల్ల మన దేశ భద్రత ఏ మేరకు ఆధారపడి ఉంటుందన్నది తెలుసుకోవాల్సి ఉంటుంది.